అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు తల్లికి వందనం పథకం కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఈ నెల 12న తల్లికి వందనం పథకాన్ని విడుదల చేస్తామని చెప్పినా కూడా మళ్ళీ 2 రోజుల ముందుకైతే మార్చడం జరిగింది. గత వీడియోలో నేను చాలా క్లారిటీగా తల్లికి వందనం పథకానికి సంబంధించి చెప్పడం జరిగింది, ఎందుకు డేట్ మార్చారు ఏంటనేది. ఆ వీడియో ఎవరైనా చూడకుండా ఉంటే వెంటనే వెళ్ళి చూడండి. ఇక ఈ నెల 14 నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లుల ఖాతాల్లోకి డబ్బులు అయితే రాబోతోంది. ఇక అర్హులను కూడా గుర్తించేసిందండి రాష్ట్ర ప్రభుత్వం. 65 లక్షల మంది తల్లుల ఖాతాల్లోకి ఈ తల్లికి వందనం పథకం కింద మనకు 15,000 రూపాయల చొప్పున అయితే వేయబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. మరి రాష్ట్ర వ్యాప్తంగా 85 లక్షల మంది విద్యార్థులు చదువుకుని ఉంటే ఇక్కడ ఒక 20 లక్షల మంది విద్యార్థులను పక్కన పెట్టేయడం జరిగింది. మరి ఎందుకు పక్కన పెట్టారు ఏంటనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంటే అర్హుల జాబితాలో ఎందుకు వేరే పేర్లు రాలేదు, కారణాలు ఏంటనే విషయాలన్నీ కూడా మీకు ఇక్కడ నేను క్లారిటీగా తెలియజేస్తాను. అంతేకాకుండా తల్లికి వందనం పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి విద్యార్థి తల్లికి కూడా ఇక తల్లికి వందనం పథకం ద్వారా ఒకింట్లో ఇద్దరు పిల్లలకు ఇస్తున్నారా లేదా, మరి ఇప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి మార్గదర్శకాలు కూడా విడుదల చేయలేదు. అంటే ఈ పథకాన్ని ఎలా అమలు చేస్తున్నాం ఏంటి, ఏ విధంగా మనకు చేస్తాం ఏంటి అనే విషయాలు అయితే ఇంకా ఏం చెప్పలేదు, అర్హతలు చెప్పలేదు, మరి ఎట్లా అర్హులను ఎంపిక చేశారని చెప్పలేదు. మరి 14 12 అన్నారు, మళ్ళీ 14న వేస్తామంటున్నారు. మరి దీనికి సంబంధించినటువంటి మీకు ఏవైతే డౌట్స్ ఉన్నాయో ఆ డౌట్స్ అన్నీ కూడా ఈ వీడియోలో క్లారిటీ అవుతాయి, క్లారిఫై వస్తుంది, మీకు అందరికీ కూడా క్లారిటీ వచ్చేస్తుంది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింకు మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవాలంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా సమాచారాన్ని ఎప్పటికప్పుడు ఉచితంగా తెలుసుకుంటూ ఉండొచ్చు. తప్పకుండా ఇప్పుడే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకుని నోటిఫికేషన్ గంట పైన నొక్కి ఆల్ అని పెట్టుకోండి. వివరాలన్నీ కూడా మీకు తెలుస్తూ ఉంటాయి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే విద్యార్థులు గత సంవత్సరం 2024-25 అంటే 2025 అనుకోండి, మీకు అట్లా చెప్తే అర్థమవుతుంది. మరి 2025లో ఎవరైతే 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా చదివినటువంటి పిల్లలు ఉన్నారో ఆ పిల్లలందరికీ కూడా మనకి ఇక్కడ తల్లికి వందనం పథకం ద్వారా ఆ పిల్లల తల్లుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి తల్లికి వందనం పథకం ద్వారా ఈ 2025లో చదివినటువంటి పిల్లల సంఖ్య చూస్తే 85 లక్షల మంది దాకా పిల్లలు చదువుకున్నారని, మరి 85 లక్షల మందిలో కూడా ఒక 20 లక్షల మందిని ప్రభుత్వం తీసేసి 65 లక్షల మందిని మాత్రమే అర్హులుగా గుర్తించడం అయితే జరిగింది. మరి అర్హుల ఎంపిక ప్రక్రియను ఎలా చేసిందంటే దానికి ఇప్పటికీ కూడా అర్థం కావడం లేదు, ఎట్లా ఎంపిక చేశారు ఏంటనేది అందరికీ కూడా కన్ఫ్యూజన్గానే ఉంది. అంటే గత ప్రభుత్వం ఇచ్చినటువంటి డేటా ఆధారంగా, అంటే గత ప్రభుత్వం కేవలము 40 లక్షల మందికి మాత్రమే ఇచ్చింది, 40 నుంచి 45 లక్షల మందికి మాత్రమే ఇచ్చింది. కానీ ఇక్కడ మన కూటమి ప్రభుత్వం 65 లక్షల మందికి ఇస్తుందని చెప్పి ఇప్పటికే ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి గతంలో మనకు దాదాపు 6,000 కోట్ల వరకు కూడా ఖర్చు వస్తుంటే ఇక్కడ 9,400 కోట్ల రూపాయల వరకు కూడా ఈ యొక్క పథకానికి అవసరం అని చెప్పి ప్రభుత్వం అయితే భావించింది. ఇక గత ప్రభుత్వం ఒక్కరికే ఇస్తే మన కూటమి ప్రభుత్వం ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా అంతమంది పిల్లలకు కూడా ఈ తల్లికి వందనం పథకం ద్వారా డబ్బులు వేస్తామని చెప్పారు. మరి 65 లక్షల మందిని అయితే అర్హులుగా తేల్చింది ఏపీ ప్రభుత్వం. మరి 65 లక్షల మందిలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి ఎలా తెలుసుకోవాలి అనేది కనుక చూస్తే ఇప్పటికీ కూడా ఇంకా మనకు అర్హులను ఈ విధంగా గుర్తిస్తామని చెప్పి మాత్రమే చెప్పింది. అంటే వారికి 75% హాజరు, అలాగే గత ప్రభుత్వం డేటా ప్రకారం మరి దాని ప్రకారం ఇక్కడ అర్హులను ఎంపిక చేశాం. మరి ఇందులో కూడా కొంతమందిని ఇంకా తొలగించే అవకాశం ఉందని కూడా చెప్పారు. మరి తొలగించడానికి ఏ కారణాలు చూస్తారంటే ముఖ్యంగా 75% హాజరు ఉందా లేదా, మరి రేషన్ కార్డులో పిల్లల పేర్లు ఉన్నాయా లేదా, అలాగే ఆధార్ కార్డులు అప్డేట్ చేసుకున్నారా లేదా, మనకు ఈ విషయాలన్నీ కూడా ప్రభుత్వం అయితే లెక్క వేసుకుని దాని ప్రకారం ఇదొకటి. మళ్ళీ మధ్యలో 6 దశల ధృవీకరణ, గతంలో ఏంటంటే ఈ 6 దశల ధృవీకరణ వల్ల గత ప్రభుత్వంలో కూడా చాలామంది అర్హత ఉండి కూడా పథకాలను కోల్పోవడం జరిగింది. మరి కరెంటు బిల్లు 300 యూనిట్లు దాటితే తప్పకుండా ఈ యొక్క పథకం అనేది రాదని చెప్పేసి మన కుటుంబ ప్రభుత్వం కూడా ప్రకటించిందండి. ఎందుకంటే ఈ 6 దశల ధృవీకరణను అలాగే కొనసాగిస్తున్నట్లు కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే చెప్పింది. అంటే 300 యూనిట్ల కరెంటు బిల్లు ఎక్కువ ఉన్నా, లేకపోతే 4 చక్రాల వాహనం ఉన్నా, ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నా, ఇట్లా కొన్ని కారణాలను తీసుకుంది గత ప్రభుత్వం కూడా. తీసుకుని ఇందులో నిజంగా పేదలుండి వాళ్ళు ఏదో మిస్టేక్స్ వల్ల ఏదో కారణాల వల్ల కరెంటు బిల్లు ఎక్కువ వచ్చింటే అటువంటి వారందరినీ కూడా మిస్ అయిపోవడం జరిగింది. మరి గతంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల అప్పుడు తిరిగేటప్పుడు ఏం చెప్పారంటే ఈ కరెంటు బిల్లును ప్రామాణికంగా తీసుకుని పేదలకు పథకాలను దూరం చేయడం అది ఏం బాగాలేదు, మన ప్రభుత్వం వస్తే ఈ 6 దశల ధృవీకరణ తీసేస్తామని చెప్పారు. మరి 6 దశల ధృవీకరణ మనకు తొలగించే అవకాశం లేదు, 6 దశల ధృవీకరణ ద్వారానే లబ్ధిదారులను ఇక్కడ ఎంపిక చేసినట్లు కూడా చెప్తూ ఉన్నారనమాట. మరి ఈ విధంగా మనకు రాష్ట్ర ప్రభుత్వం ఈ 6 దశల ధృవీకరణను కనుక అమల్లోకి తీసుకుంటే మరి 300 యూనిట్ల కంటే ఎక్కువ కరెంటు బిల్లు వచ్చింటే కనుక అటువంటి వారిని మళ్ళీ కూడా ఇక్కడ తొలగించబోతున్నట్లు కూడా మనకు సమాచారం అయితే ఉంది, ప్రాథమిక సమాచారం. మరి నిన్న సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ పెట్టి పథకాన్ని 12వ తేదీని విడుదల చేద్దాం అనుకున్నాం. ఇక 12వ తారీఖున మనం గత వీడియోలో చెప్పినట్లు ఏడాది పూర్తి అయిపోతుంది కాబట్టి విజయోత్సవ సభలు, ర్యాలీలు చేయాలి, మరి 14న యొక్క పథకాన్ని విడుదల చేస్తామని చెప్పి ఆయన క్లారిటీ అయితే ఇచ్చారనమాట. మరి 14వ తారీఖున విడుదలవుతున్నటువంటి ఈ తల్లికి వందనం పథకం మీకు వస్తుందా రాదా తెలుసుకోవడానికి మీరు మరొక 1-2 రోజులు ఆగాల్సిందే. ఎందుకంటే ఇంకా మనకు సచివాలయాల్లో అర్హుల జాబితా అనేది అందుబాటులోకి రాలేదు. మరి అర్హుల జాబితా కనుక సచివాలయాలకు వస్తే ఇప్పుడు ప్రస్తుతానికి విద్యాశాఖ ఈ విషయాలన్నీ కూడా వెల్లడించింది. రాష్ట్ర విద్యాశాఖ 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదివేటువంటి 85 లక్షల మంది పిల్లల్లో 65 లక్షల మందికి మాత్రమే అర్హత ఉందని చెప్పేసి విద్యాశాఖ నిర్ణయించింది. ఇంకా గ్రామ వార్డు సచివాలయాల ద్వారా లబ్ధిదారుల దగ్గర ఎటువంటి ప్రూఫ్స్ తీసుకోలేదు, ఎటువంటి పత్రాలు కూడా తీసుకోలేదు. అంటే ఇప్పుడు మీరు 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా చదివారు గత ఏడాది, అంటే 2025లో. మరి వారిలో వారికి సంబంధించిన ప్రూఫ్స్ ఆధార్ కార్డు కానీ, రేషన్ కార్డు కానీ, బ్యాంక్ అకౌంట్ కానీ ఇవేవి కూడా తీసుకోలేదు ప్రభుత్వం. మరి తీసుకోకపోయినా కూడా జూన్ 5 లోపు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి బ్యాంక్ ఖాతాకు అని చెప్పేసి చెప్పారు. ఈకేవైసీ తప్పకుండా ఉండాలి, ఎన్పిసిఐ కూడా తప్పకుండా ఉండాలని చెప్పి, అంటే ఆధార్తో మీ యొక్క అకౌంట్కు లింక్ చేసుకోండి అని చెప్పి కూడా ప్రభుత్వం చెప్పింది. దాని ప్రకారము జూన్ 5 లోపు చాలామంది మిస్ అయిన వాళ్ళంతా కూడా ఈ చేసుకోవడం జరిగింది. చేసుకుని ఎదురు చూస్తూ ఉన్నారు, మరి యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. 14వ తారీఖున దాదాపు 9,402 కోట్ల రూపాయలను 65 లక్షల మంది విద్యార్థుల తల్లుల ఖాతాల్లోకి ఈ తల్లికి వందనం పథకం ద్వారా ఒక పిల్లాడుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000 ఈ విధంగా మనకు అకౌంట్లోకి నేరుగా జమ చేయబోతున్నట్లు కూడా సమాచారం అయితే వచ్చింది. మరి అర్హుల జాబితా చెక్ చేసుకోవడానికి ప్రభుత్వం ఎటువంటి లింక్స్ ఇవ్వలేదు. మరి సచివాలయాల్లోనే అందుబాటులో ఉంటుంది జాబితా అనేది. ఇంకా సచివాలయాల్లో కూడా మనకు పూర్తి స్థాయి జాబితా లేదు. మరి ప్రభుత్వం నుంచి ఏం అప్డేట్ వస్తుందో విద్యాశాఖ నుంచి తర్వాత సచివాలయాల్లో కూడా మనకు అర్హుల జాబితాలు అందుబాటులోకి వస్తే అప్పుడు మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మొత్తానికైతే గత సంవత్సరం చదివిన పిల్లలకు మాత్రమే ఇస్తారు. మరి ఇక్కడ 10వ క్లాస్ అయిపోయింది అంటే 10th class అయిపోయింది, మాకు ఈ పథకం వస్తుందని చాలామంది అడిగారు. 10వ తరగతి అయిపోయిన వారు కూడా, ఎందుకంటే గత సంవత్సరం 10వ తరగతి అయిపోయింటే కూడా మీకు తల్లికి వందనం వస్తుంది. అలాగే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ కంప్లీట్ చేసుకున్నా మాకు తల్లికి వందనం వస్తుంది అంటున్నారు. మరి ఖచ్చితంగా మీకు తల్లికి వందనం వస్తుంది. గత ఏడాది చదివిన వాళ్ళందరినీ కూడా లెక్క పెట్టుకుంటామని చెప్పింది ప్రభుత్వం. 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా చదివారు కాబట్టి పిల్లలు వారిని అందరినీ కూడా గుర్తుపెట్టుకొని దాని ప్రకారము ఈ జాబితా అనేది తయారు చేశారు. దాని ప్రకారం మీకు యొక్క డబ్బులను విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. కాబట్టి సిద్ధంగా ఉండండి. ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మిస్ అవ్వకుండా మీ DERANGULA MAHESH channel మీకు సింపుల్గా 5 నుంచి 10 నిమిషాల్లో వెల్లడిస్తుంది వివరాలన్నీ కూడా. మరి దాని ప్రకారం చాలా ఈజీగా చాలా అర్థమయ్యే భాషలో నేను చెప్తున్నాను మీకు. దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి చాలా ఈజీగా ఉంటుంది. మరి ration card, Aadhaar card, bank account ఇవి రెడీగా పెట్టుకుని ఉండండి. ఎందుకంటే ఇవి అడిగే అవకాశం ఉంది. మరి సమయం లేదు, మరి ఎప్పుడు తీసుకుంటారో ఏంటో, ఇప్పటి వరకు మార్గదర్శకాలు విడుదల కాలేదని పలు పత్రికల్లో వస్తున్నాయి వార్తలు. మరి ఇప్పుడు ప్రభుత్వం ఏం చేయబోతుంది అనేది అందరికీ కూడా కొంచెం టెన్షన్గానే ఉందంటే ఈ యొక్క పథకానికి సంబంధించి ఎటువంటి వివరాలు మా దగ్గర నుంచి సేకరించలేదు. మరి ఈ యొక్క పథకాన్ని గత ఏడాది అంటే గత ప్రభుత్వం ఇచ్చినటువంటి డేటా ప్రకారం తీసుకున్నా కానీ బ్యాంక్ అకౌంట్ అయినా కూడా మా దగ్గర తీసుకోవాలి కదా. లేకపోతే మనకు ఏదైనా కారణాలు ఉండి బ్యాంక్ అకౌంట్ సస్పెండ్ అయి ఉంటాయి, లేకపోతే కొన్ని హోల్లో ఉంటాయి, కొన్ని మైనస్లో ఉన్నాయి. మరి ఆ అకౌంట్లోకి డబ్బులు వస్తే మా పరిస్థితి ఏంటని చెప్పి కూడా చాలామంది ఎదురు చూస్తున్నారు. నాకు తెలిసి బెస్ట్ ఆప్షన్ ఏంటంటే మీరందరూ కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది చేయించుకోవడం చాలా బెస్ట్ ఆప్షను. మరి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది కనుక చేయించుకుంటే ప్రభుత్వ పథకాలకు అని చెప్పేసి మీకు తప్పకుండా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు మీకు ఎన్ని బ్యాంక్ అకౌంట్లు ఉన్నా కూడా నేరుగా ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోకి జమ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి సిద్ధంగా ఉండండి. మనకు ఈ తల్లికి వందనం పథకం ద్వారా మీరు డబ్బులు తీసుకోవడానికి ఏపీ ప్రభుత్వం పలు ఏర్పాట్లు అయితే చేయబోతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఒక 2 రోజుల్లో మనకు జాబితా కూడా రాబోతుంది. ఈ జాబితా వచ్చిన తర్వాత 25 లక్షల మందిలో మీ పేరు ఉందా లేదా అనేది మీరు తెలుసుకోవాలి. తెలుసుకున్న దాని ప్రకారం మీరు ఈ తల్లికి వందనం పథకం ద్వారా లబ్ధి పొందండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించిన మరొక అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్లో తెలుసుకోండి.